ఈరోజు మా 10th class మిత్రుడు కొండి సాయికృష్ణ వారి తండ్రి ఆంజనేయులు మొన్న అకాల మరణంతో మృతి చెందడం మా SSC బ్యాచ్ తరఫున చాలా బాధాకరంగా ఉంది. మేము కూడా చాలా దుఃఖంతో ఉన్నాము. ఈరోజు రేపు 11 రోజుల కార్యక్రమం ఉందని నాకు తెలియగానే మా బ్యాచ్ అందరినీ కలెక్ట్ చేసి మనిషికింత కొంత డబ్బుతో, ఏదో చిన్న డబ్బుతో, అంత పెద్ద కాకుండా చిన్న డబ్బుతో మా బ్యాచ్ తరఫున ఒక 50 కేజీల బియ్యం ఇవ్వడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని మా బ్యాచ్ తరఫున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మొన్న రీసెంట్గా కూడా కొట్టపల్లి సాగరు వారి సతీమణి స్రవంతి అకాల మరణంతో మృతి చెందింది. అప్పుడు కూడా బ్యాంకులో మేము ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మా బ్యాచ్లో సాయికృష్ణ వాళ్ళ తండ్రి చనిపోవడం చాలా బాధాకరం. ఇప్పుడు కూడా మా వంతు సాయం చేద్దామని చెప్పి మా 2009-2010 బ్యాచ్ ఎప్పుడు ఎవరికి ఆపద ఉన్నా కానీ నేను ముందుంటాను. నేను ముందుండి కూడా మా బ్యాచ్ నడిపిస్తాను. కాబట్టి మా బ్యాచ్ SSC బ్యాచ్ నేను చెప్పినట్టు వాళ్ళు వింటారు, వాళ్ళు చెప్పినట్టు నేను వింటా. అది నా ఒక్క నిర్ణయం కాదు, వీళ్ళందరి నిర్ణయంతో ఈరోజు ఈ సాయంత్రం వీళ్ళ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఎవరికి ఏ ఆపద కలిగినా మా బ్యాచ్ అండగా ఉంటుందని తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఒక చిన్న రిక్వెస్ట్, గుంటి రవి కానిస్టేబుల్ వారు మేము రైస్ తీసుకురాగా కూడా ఏమైంది నరేష్ ఇట్లా అనగానే ఇలా పలానా మనిషికి తీసుకుపోతున్నాం అని చెప్పి వారు కూడా 200 రూపాయలు సాయం చేశారు. వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా బ్యాచ్ ఎప్పటికి కూడా సపోర్ట్గా ఉంటుందని నేను ఇక్కడ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.